Hi friends, welcome back to Subha's kitchen. నేను మీ శుభాని. ఈరోజు మన ఛానల్లో సమ్మర్ స్పెషల్ కూల్ కూల్గా వాటర్ మెలన్ పుల్లైస్ అయితే చేస్తాను నేను. చూసారు ఎంత బాగా వచ్చినాయి కదా, వావ్, చాలా బాగా వచ్చినాయి. ప్రాసెస్ చూసి ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలు ఇలా చేస్తే చాలా ఇష్టంగా తింటారు కదా. ఒక్కసారి ఫ్రూట్స్లో ఇలాగ ఒకటంటే మనకు వాటర్ మెలన్ కానీ కర్బూజా కానీ ఇలాంటివి ఇలా చేసి పెడితే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు కదా. డైరెక్ట్గా అస్తమానం ఫ్రూట్ డైరెక్ట్గా పెట్టడం కన్నా ఇలా చేసేస్తే చాలా బాగా తింటారు. ఒకసారి ప్రాసెస్ చూసి మీరు కూడా ఇలా ట్రై చేయండి, ఓకేనా? ట్రై చేసి మీకు ఎట్లా వచ్చింది అన్నది కామెంట్లో చెప్పడం అయితే అస్సలు మర్చిపోద్దు, ఓకేనా? మరి ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. water melon ice కోసం నేను హాఫ్ తీసుకున్నాను. హాఫ్ కన్నా కొంచెం పెద్దగా ఉంది. సో దీన్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుందాం ఫస్ట్, ఓకేనా? చాలా బాగుంటుంది. ఒకసారి మీ పిల్లలు కూడా ట్రై చేయండి. దీన్ని ఐస్ క్రీమ్ చేసుకోవచ్చు, అలాగే మనకి పుల్ల ఐస్లు అంటాం కదా, సో అట్లా కూడా చేసేసుకోవచ్చు. ఫస్ట్ నేను పుల్ల ఐస్లు చేస్తున్నాను నేను వాటర్ మెలన్తో. ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి మనము. చాలా పలుసుగా కట్ చేసుకోవాలి, మళ్ళీ ముక్క ముక్కలు ఉండిపోతాయి కదా మనకి. ఇందులో ఈ విత్తనాలు ఏం తీయవలసిన అవసరం లేదు, ఎందుకంటే మనం ఆల్రెడీ మనము దీన్ని జ్యూస్ చేసిన తర్వాత వడకెడతాం కాబట్టి సో మనం పిక్కల కంట సపరేట్గా తీయవలసిన అవసరం లేదు, ఓకేనా? ఇప్పుడు ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకుందాము. ఇలా మిక్సీ జార్లో వేసేసుకున్న తర్వాత చిన్న నిమ్మకాయ అంటే ఒక హాఫ్ తీసుకుని పిండుకోండి. కొంచెం పిండుకుంటే సరిపోద్ది, ఇష్టం ఉంటే పిండుకోండి, ఓకేనా? ఇప్పుడు ఇందులోనే మీకు తీపికి తగ్గట్టు చక్కెర వేసుకోండి, ఎందుకంటే మనకు వాటర్ మెలన్ కూడా తీయగా ఉంటుంది కాబట్టి చక్కెర దాన్ని బట్టి వేసుకోండి, ఓకేనా? ఇందులో కొంచెం నిమ్మకాయ పిండుకోవాలి, చిన్న నిమ్మకాయ బద్ద అయితే సరిపోద్ది. అలాగే తీపికి తగ్గట్టు షుగర్ వేసుకుని ఇప్పుడు ఇదంతా వాటర్ కంటే ఏం వేయకుండా మిక్సీ పట్టుకుందాం. ఇలా మనం హై స్పీడ్లో దీన్ని మిక్సీ పట్టుకుంటే సరిపోద్ది, ఓకేనా? పిక్కలు ఉన్నా పర్వాలేదు, ఏమవుదో తర్వాత వడకెట్టుకుంటాం కాబట్టి మనము. చూడండి, ఇలా మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు దీన్ని వడబోసుకుందాము. ఇప్పుడు వడబోసుకుందాము. వడబోసుకుంటే మనకి పిక్కల కంటే ఏమన్నా ఉంటే వచ్చేస్తాయి. ఎక్కడైనా మనకి వాటర్ మెలన్ ముక్కలు కంట ఉంటే అవి కూడా వచ్చేస్తాయి. మొత్తం అంతా వడపెట్టేసుకుందాము. చూడండి, మనకి పిక్కలు అయ్యి ఎలా ఉండిపోయి చూసారా? బయట మొత్తం అంతా వడబెట్టేసుకున్నాను నేను, చూసారా? ఇప్పుడు మనము ఐస్ మౌల్డ్లో వేసుకుందాము. ఇప్పుడు ఐస్ మౌల్డ్లో వేసుకుందాము. మీ దగ్గర ఐస్ మౌల్డ్ ఉంటే వేసుకోండి, లేదంటే మనకి స్టీల్ గ్లాసులో అయినా వేసుకోవచ్చు.
ఇలా మొత్తం అన్నిటిలో నింపేసుకుందాము. చూసారా, వీటిలో కరెక్ట్గా సరిపోయింది నాకు. ఇప్పుడు మనం వీటికి క్యాప్స్ పెట్టేసుకుందాము. మీకు ఒకవేళ క్యాప్స్ లేకపోతే మనకి దీనికి మీకు ఇలాంటి మౌల్డ్ లేకపోతే మనకి ఏదైనా స్టీల్ గ్లాసులు వేసుకుంటాం కదా, స్టీల్ గ్లాసులో వేసేసుకుని పైన మనకి సిల్వర్ కాగితం ఉంటుంది కదా, సో ఆ పేపర్ పెట్టేసుకుని ఇలా ఏమైనా స్టిక్స్ ఉంటే పెట్టేస్తే సరిపోద్ది. ఓకేనా? ఇప్పుడు మనం ఇది ఒక 6 నుంచి 8 గంటలు ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. ఓకేనా? ఒక 6 to 8 hours ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి water melon ice అయితే రెడీ అయిపోద్ది. ఇలా దీన్ని ఇలా పెట్టేసుకుని టెంపరేచర్ కూడా పెంచుతాము. నేను 5లో పెడుతున్నాను త్వరగా అవ్వడం కోసం. ఓకేనా? ఇలా 6 నుంచి 8 గంటలు వదిలేస్తే మనకి ఎంతో టేస్టీగా ఉండే water melon ice ready అయిపోద్ది. ఫైనల్లీ మనకి ఒక 8 అవర్స్ తర్వాత మనకి water melon ice అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఓపెన్ చేద్దాం వీటిని. వీటిపై కొంచెం మనం మంచినీళ్ళు వేసుకుంటే మనకి ఈజీగానే వచ్చేస్తాయి. వావ్, సూపర్ కదా, భలే వచ్చినాయి. ఇవన్నీ ఒక ప్లేట్లో తీసుకుందాము. చూసారా ఎంత బాగా వచ్చినాయి కదా. వావ్, మా ఓడి ఎగ్జైట్మెంట్ అసలు నేను చూడలేకపోతున్నా. నిన్న నేను చేసినప్పటి నుంచి వాడు ఆతృత. చూసారా ఎంత బాగా వచ్చినాయి కదా. ఇవన్నీ ఒక ప్లేట్లో పెట్టుకుందాము. చూడండి, ఫైనల్లీ మనకి water melon పుల్లైస్ అయితే రెడీ అయిపోయింది. చూసారా, చాలా బాగా వచ్చినాయి కదా. తప్పకుండా ట్రై చేయండి మీరు, చాలా చాలా బాగుంటుంది. సమ్మర్ కదా, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఓకేనా? తప్పకుండా ఇలా ట్రై చేయండి ఇలా వాటర్ మెలన్తో ఒకసారి. ఓకేనా? చూసారు కదా, ఎంతో సింపుల్గా మనకి water melon పుల్లైస్ అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేసి మీకు ఎట్లా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఓకేనా? Thank you for watching.